అప్పుడు ఇంకా గజేంద్రుడు చేసేదేమీ లేక వెయ్యేళ్ల యుద్ధం పూర్తయ్యాక భగవంతుడిని ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనతో మనం సెలవు తీసుకుందాం. దాంట్లో విశేషాలన్నీ రేపు చెప్పుకుందాం. వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేశాడు. అది లోపలికి లాగుతోంది, ఈయన బయటికి లాగుతున్నాడు, తెమలడం లేదు. ఒక్కసారి తొండం పైకెత్తాడు. అంత తొండం పైకెత్తినప్పుడు కూడా ఆయన కనిపించింది, ఏదో ఇస్తే కానీ భగవంతుడు కూడా రాడు కదా అని. ఆ సరస్సులోనే తాను తెంపి పడేసిన పద్మం ఒకటి తీసుకున్నాడు. ఆ తొండం చివర పద్మం ఉండేలా పద్మాన్ని పైకెత్తాడు. నానానేక పయోధముల్ వనములోనన్ పెద్ద కాలంబు సన్మానింపన్ దశలక్ష కోటి కరిణీనాథుండనైయుండి మద్దానాంభ పరిపుష్ట చందన లతంత ఛాయలందుండక ఈ నిరాశను ఇటేల వచ్చితి, ఈ నిరాశనిటేల వచ్చితి భయం వెట్లోగదే ఈశ్వరా. ఎవని చే జనించు జగము ఎవని లోపల నుండు లీనమై ఎవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్య లయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వానిని ఆత్మభవుని ఈశ్వరునే శరణంబు వేడెదన్. ఒక పరి జగములు వెలినిడి ఒక పరి జగములు వెలినిడి ఒక పరి లోపలికి గొనుచు ఉభయము తానై సకలమున సాక్షియగుచు అయ్య కలంకుని ఆత్మమూలుని అర్ధిదలంతు లోకంబులు లోకస్థులు లోకేశులు తెగిన తుదిని లోకంబులు లోకస్థులు లోకేశులు తెగిన తుదిని అలోకంబగు పెంజీకటి గవ్వలనెవ్వడు వెలుంగును ఏకాకృతి వెలుంగు లోకంబులు లోకస్థులు లోకేశులు తెగిన తుదిని అలోకంబగు పెంజీకటి గవ్వలనెవ్వడు ఏకాకృతి వెలుంగును అతనినే సేవింతు. నర్తకుని భంగి పెక్కగు రూపంబులనాడు నర్తకుని భంగి పె నర్తకుని భంగి పెక్కగు మూర్తులతో నాడు చుండి మునులున్ మునులు మునులున్ దివిజుల్ మత్ నర్తకుని భంగి పెక్కగు మూర్తులతో నాడు చుండి మునులున్ దివిజుల్ మునులున్ దివిజుల్ కీర్తింపనేరెవ్వని ఎవ్వని వర్తన మొరులెరుగరు ఎవ్వని వర్తన మొరులెరుగరు అటివానిను తింతున్.
కలడందులు దీనుల ఎడ కలడందులు పరమయోగి గణముల పాలన్, కలడందులు దీనుల ఎడ కలడందులు పరమయోగి గణముల పాలన్, కలడందురన్ని దిశలను కలడు కలండ నెడువాడు కలడో లేడో. కలుగడే నా పాలి కలిమి సందేహింప కలిమిలేములు లేక కలుగువాడు, కలుగడే నా పాలి కలిమి సందేహింప కలిమిలేములు లేక కలుగువాడు. నా గడ్డపడరాడే నలిన సాధువులచే పడిన సాధుల గడ్డబడెడువాడు, చూడడే నా పాటు చూచుల చూడక చూపుల చూడక చూచువారల కృప చూచువాడు, చూడడే నా పాటు చూపుల చూడక చూచువారల కృప చూచువాడు. లీలతో నా మొరాలింపడే మొరగుల మొరలెరుంగుచు తన్ను మొరగువాడు, అఖిల రూపులు తన రూపమైన వాడు, అఖిల రూపులు తన రూపమైన వాడు, ఆది మధ్యంతములు లేక అడరువాడు, భక్త జనముల దీనుల పాలివాడు. వినడే చూడడే తలపడే వేగరాడే, వినడే చూడడే తలపడే వేగరాడే. లా ఒక్కింతయు లేదు. ఇన్ని పద్యాలు పాడినా రాలేదండి. ఇరవై పద్యాలు రాశాడు పోతనగా, ఇరవై పద్యాలు పాడినా రాలేదు. ఈ పద్యానికి వచ్చాడు. మొదటి పద్యానికి ఎందుకు రాలేదో ఈ పద్యానికి ఎందుకు వచ్చాడో చెప్పుకుంటే గజేంద్ర మోక్షణం సరిగ్గా అర్థం. ఈ పద్యంలో ఏమంటున్నాడు అంటే, లా ఒక్కింతయు లేదు, ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులుంటావుందెప్పెను మూర్ఛ వచ్చే తనుగుండస్యన్ శ్రమంబయ్యడన్ నీవే తప్పని తప్పరం వెరుగ మన్నింపంగదే దీను నిన్, నీవే తప్పని తప్పరం వెరుగ మన్నింపంగదే దీను నిన్, రావే ఈశ్వర రావే ఈశ్వర కవవే వరద సంరక్షించు భద్రాత్మక. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయకరం సర్వలోకైకనాథం. ఇంత తీవ్రంగా ప్రార్థించినా మొదటి పద్యానికి ఎందుకు రాలేదో తెలుసా? ఆ పద్యంలో అంతరార్థం ఉంటే మన జీవితాలు బాగుపడతాయి. నానానేక పయోధముల్ వనములోనన్ పెద్ద కాలంబు సన్మానింపన్ దశలక్ష కోటి కరిణీనాథుండనయ్యుండి మద్దానాంభ పరిపుష్ట చందన లతాంత ఛాయలందుండక ఈ నిరాశని తేల వచ్చితి భయం వెట్లోగదే ఈశ్వరా.
మనిషికి ఎప్పుడు మూడు గుణాలు వెంటాడుతూ ఉంటాయి, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. దాని బాపతు అహంకారాలు కూడా వెంటాడుతూ ఉంటాయి. నేను ఇందులో చాలా గొప్పవాడిని, నేను ఇందులో చాలా గొప్పవాడిని. ఈ పద్యంలో తామసాహంకారం, రాజసాహంకారం, సాత్విక అహంకారం మూడు ఉన్నాయి. అందుకే ఈ పద్యం అయ్యాక కూడా లక్ష్మీదేవి ఆ ఏనుగు ఏదో పిలుస్తోంది అంటే వద్దు ఇంకో ఆటై అన్నాడు ఆయన. పాచికలు ఆడుతున్నాడు అక్కడ. ఇంకో ఆటై, నువ్వు బాకీ పడ్డావు పది రూపాయలు, లక్ష్మీదేవి బాకీ దీనికి, నువ్వు బాకీ పడ్డావు ఎగ్గొట్టేద్దామని చూస్తున్నావు ఇక్కడ, వాడు ఏడుస్తున్నాడు, నువ్వు ఊరుకోవమ్మా నేను చెప్తున్నాను కదా, నువ్వు పాటై అన్నాడు. పాచికలు ఆడాడు, వెళ్ళలేదు. ఎందుకని? ఈయనకి ప్రార్థన చేస్తున్నాడు కానీ అహంకారం పోలా. నానానేక పయూధముల్ వనములోనన్ పెద్ద కాలంబు సన్మానింపన్. అనేకపం అంటే ఏనుగు, అనేకపం అంటే ఏనుగు, నానా అనేకపాలు అంటే అనేక రకాల ఏనుగులు. అనేకపం అంటే ఏనుగు ఎందుకని? మనం నీళ్లు తాగితే నోటితోనే తాగుతాం, ఏనుగు తొండంతో తాగుతుంది, నోటితో తాగుతుంది. అనేకేభ్యక పాతి జలం ఇది అనేకప అంటారు. అంటే దాన్ని ద్విపము అని కూడా అంటారు. ద్విభిహి పాతి ఇది రెండింటితో, నోటితో తాగుతుంది, తొండంతో కూడా తాగుతుంది. సరే, మనలోనూ కొందరు ఉంటారు, నోటితో తాగుతుంటే ముక్కులోకి వెళ్ళిపోతే గొడవలే, వాడు ఏనుగు కిందే లెక్క. తాగడం చేత కాకపోతే నోట్లో నీళ్లు ముక్కులోకి వెళ్ళిపోతాయి, పొలవారింది పొలవారింది అంటారు అక్కడ. అందుకని అనేకపం అంటారు, అంటే ఏనుగు. నానానేక పయోధములు వనములో నన్ను పెద్ద కాలంబు సన్మానింపను, అనేక రకాల ఏనుగులన్నీ నన్ను సేవిస్తూ ఉండగా సుఖంగా అరణ్యంలో ఉండకుండా ఇక్కడికి ఎవడొచ్చా, ఎవడు రమ్మన్నాడు నిన్ను ఇక్కడ? మార్నింగ్ వాక్కనో ఈవినింగ్ టాక్కనో వచ్చావు, వచ్చిన వాడివి చచ్చావు తిన్నగా ఉండగా. ఈ గోల ఏంటండి, మనిషి దిగిపోయినా సరే, దిగజారిపోయినా సరే, ఆస్తులన్నీ ఆరిపోయినా సరే ఫాల్స్ ప్రెస్టేజ్ అంటారు దీన్ని. మనలో చాలామంది ఉంటుంది, ఎదవ గొప్పలు చెబుతూ ఉంటాడు. ఇక్కడ నీకు బోల్డు అప్పులు ఉన్నాడు కదంటే, అప్పు పెద్ద విషయం కాదండి అవన్నీ, మాకు చాలా ఆస్తులు ఉన్నాయి, ఏం లేదు మన్నాడు కంపెనీ తిప్పేస్తున్నాడు అమ్మ వీడు, అనుమానం లేదు. పైగా పాత ఆస్తులను తలుచు. ఇప్పుడు అంటేనండి కొంచెం ఇలా ఉన్నాం కానీ కోనసీమలో ఒకప్పుడు మాకు యాభై ఎకరాలు ఉండేది, ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు ఎందుకు ఆ గొడవ, ఎందుకు ఆ గొడవ? ఎందుకంటే కోనసీమలో కోటి రూపాయలు ఉంది, ఎకరం రెండు రెండు కోట్లు ఉంది. అందుకని యాభై అంటే వంద కోట్లు నా ఆస్తి అని చెబుతున్నాడు. ఇప్పుడు కోనసీమలో లేవు, ఇక్కడ ఇక్కడ వానసీమలో ఉన్నావు, ఇక్కడ నీకు ఎందుకు గొడవ? పాత గొప్పలు చెప్పుకుని బతకడం ఉందే. ఏనుగు కూడా అన్నీ కోల్పోయాక ఇక్కడ ఏముంటుంది, అనేక రకాల ఏనుగులు, ఆడ ఏనుగులు, మగ ఏనుగులు అన్నీ నన్ను మహారాజులా సేవిస్తూ ఉండగా సుఖంగా అక్కడ ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చి ఎవరు రమ్మన్నారంటే నువ్వే వచ్చావు కదా, అంతా చెడగొట్టుకున్నది నువ్వే కదా, చెరువు అంతా. మనిషి రాజసాహంకారం అంటారు దీన్ని. నేను రాజుని, నాకు భటులు ఉండేవారు, మంత్రులు ఉండేవారు, అంత మహావైభవాన్ని వదులుకుని ఇక్కడికి ఎందుకు వచ్చాను, గతాన్ని తలుచుకుని బాధపడ్డ ఉందే, ఇదే రాజసాహంకారం. రెండో అహంకారం అండి, దశలక్ష కోటి కరిణీ నాథుండనై ఉండి, పది లక్షల ఆడ ఏనుగులకి భర్తనై ఉండి. నీ భార్యను కూడా ఒకటి అడిగాడు, ఆధార్ కార్డు ఇదేమన్నా, నీకు ఎంతమంది పేడాలు ఉంటాయి, ఎవరికి కావాలి, తొండమెత్తి ఏడుస్తున్నావు ఇక్కడ.
ఒక్క భార్య కూడా వచ్చి రక్షించలేదే, రక్షించే స్థితిలో లేదు, వీడికంటే ఎక్కువ అవి ఏడుస్తున్నాయి. అక్కడ పది లక్షల భార్యలు ఉన్నారు, పది నీ సత్తా అంతా ఇక్కడ చూపించాలేటి ఇక్కడ నువ్వు చెబుతున్నావు ఇక్కడ పది లక్షల భార్యలని. ఈ కామవాంఛతో భార్యలను గురించి బాధపడ్డం ఉందే, అది తమో తామసాహంకారం, తమో గుణం. కామవాంఛ, నిద్ర, ఆలస్యం, బద్ధకం, హింస ఇవన్నీ తమో గుణం కిందకు వస్తాయి. పోటీ పడ్డాలు, పంతాలు, కక్షలు, కార్పణ్యాలు ఇవన్నీ రజోగుణం కిందకు వస్తాయి. అంటే దీనిలో రాజసాహంకారం పోలా, నాకు పది లక్షల మంది భార్యలు ఉన్నారని చెప్పుకునే తామసాహంకారం పోలా, పోనీ సాత్విక అహంకారం. మనలో చాలామందికి తమో గుణం ఉండకపోవచ్చు, రాజస అహంకారం కూడా ఉండదు, కానీ సాత్విక అహంకారం లేనివాడు ఉండడం చాలా కష్టమండి. ఉంటే వాడికి నమస్కారం. ఆ సాత్విక అహంకారం ఏమిటో చెబుతున్నాడు ఇక్కడ. మద్దానంభ పరిపుష్ట చందన లతాంత ఛాయలందుండక. ఏనుక్కి ఎప్పుడు ఒంటి మీద తొమ్మిది చోట్ల దాన జలం ఊరుతూ ఉంటుంది. దానం అంటే అది జలం కాదు, నీరులాగే స్రవిస్తుంది, కానీ తేనె రంగులో ఉంటుంది, తేనె రుచితో ఉంటుంది, తేనె సుగంధం ఉంటుంది, కానీ తేనె కాదు. అయినా తుమ్మెదలు వాలుతూ ఉంటాయి. అదో పెద్ద ఇబ్బంది దానికి. ఏనుగు చెవులు అస్తమాను ఇలా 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 ఎందుకంటుందంటే ఒంటి మీద వాళ్ళని ఏగలను తోలుకోవడానికి. అంతకంటే భగవంతుడు దానికి పెద్ద చెవులు ఇచ్చాడు. మనకు అంత పెద్ద చెవులు ఎందుకు ఇవ్వలేదు అంటే మన మీద వాలే ఈగల కంటే మనం ఈగల్లా వాలి వెళ్ళేవే ఎక్కువ, అందుకని మనకి తోలుకునే పని లేదు. అందుకని దానికి పెద్ద చెవులు ఇచ్చాడు ఇక్కడ. అందుకని ఈ మదజలం అక్కడ దానికి ఈ తొండంలోంచి, కుంభస్థలం నుంచి, దాని నాభిస్థానం నుంచి తొమ్మిది రకాల ప్రదేశాల నుంచి ఎప్పుడూ మదం స్రవిస్తుంది. ఏనుగుల వ్యాపారం చేసేవాళ్ళు, ఏనుగులు నమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు ఈ మదజలం ఉందా లేదా చూస్తారు, ముట్టుకుని చూస్తారు. అది ముసలి ఏనుగైతే మదజలం చారలు కనపడుతూ ఉంటాయి. మంచి వయస్సులో ఉన్న ఏనుగైతే ఖచ్చితంగా ఆ మదజలం స్రవిస్తుంది. వయస్సులో ఉండమంటే ఏనుగుకి లెక్క ఏమిటో తెలుసా? షష్ఠి వర్ష అంటారు. అరవై ఏళ్ళు వస్తే ఏనుగుకి యుక్త వయస్సు వచ్చినప్పుడు లెక్క, అది పెళ్లి చూపులు అప్పుడు చూస్తారు దాన్ని. ఏనుగుకి అరవై ఏళ్ళు వస్తే మంచి యుక్త వయస్సు, పెళ్లి చూపులు చూడాలి అబ్బాయి అంటారు. ఏనుగు వ్యాపారం చేసేవాళ్ళు అరవై ఏళ్ల ఏనుగుని కొంటారు. అందుకని ఆ మదజలం ఉందే, ఆ మదజలం ఎంత ఉందట, దాని మదం స్రవించడం ఖాయమే. కింద కొంచెం మడుగు కట్టచ్చు, కొద్దిగా నీళ్లు పడచ్చు, కానీ ఎంత పడిందంటే ఆ అడవిలో ఉండే మంచి గంధపు చెట్లన్నీ ఈయన శరీరం నుంచి కారిన మదజలం వల్లే అంత ఎత్తు పెరిగాడు. ఇదంతా మొత్తం డబ్బా కొట్టుకోవడం తప్పితే ఏం కాదు. నీ మదం ఎంత, అది కారేదెంత, అది మడుగ్గట్టేదెంత, అడవిలో ఉన్న చందనపు చెట్లెన్ని, అందులో ఎర్ర చందనం చెట్లు వీరప్పను పట్టుకుపోగా మిగిలినవన్నీ, ఈ చందనం చెట్లకి నువ్వు నీళ్లు పోస్తే పెరిగేదంతా, ఇంత చెప్పుకోవాలా? దాన జలం అని ఎందుకు వాడాడు పోతన గారంటే, మనం కూడా అంతే దాన ధర్మాలు చేసి చెప్పుకుంటూ ఉంటాం బాగా. వాడి ఉద్యోగం ఇప్పించింది నేనే, వాళ్ళ అమ్మాయికి ఎంతకీ పెళ్లి కాకపోతే అన్నీ చేసింది నేనే, ఈ నేనే నేనే అన్నామంటే అదంతా శ్రీమద్రమారమణ గోవిందో హరి. చేసిన పాపం చెబితే పోతుందంటారు, పొరపాటు. చేసిన పుణ్యం కూడా అంతేనండి, ఏది చెబితే అది పోతుంది. అందుకే ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. అంతే. పాపాలు మనం చెప్పం, పుణ్యాలన్నీ చెబుతాం. ఈ దాన జలం వల్ల మంద మంచి గంధపు చెట్లు పెరిగాయంటో అతిశయోక్తే కదా. అంత అంత దానం ఎవరికైనా దాన జలం ఉంటుందా? అలాగే మనం చేసేది వంద రూపాయలు దానం, వేదిక మీద మన పేరు చెప్పడానికి వంద సార్లు చెప్తాం. వాడు చెప్పు చెప్పు చెప్పు, నేను ఉండగా, మా ఆవిడ ఉండగా చెప్పు నా పేరు, ఆవిడ వినాలి. ఇప్పుడు ఈయన చాలా గొప్పవారు. ఆవిడ వెళ్ళిపోయింది అనుకోండి, ఆవిడ వెళ్ళిపోయాక చెప్తాను, ఉండగా చెప్పద్దా అంటే. అలాగే ఉంటాయి మన దానం. ఒకడు ఫ్యాన్ దానం ఇచ్చారు, ఇటువంటి మందిరంలో ఫ్యాన్లు దానం ఇచ్చారు, రెక్కల మీద పేరు రాశారు. తర్వాత వచ్చి కూర్చున్నాడు, ఫ్యాన్ తిరుగుతుంటే చూశాడు. కానీ తర్వాత అన్నట్టు ఈ ఫ్యాన్లు ఆన్ చేయకండి అన్నాడు. అదేమిటయ్యా అంటే ఆన్ చేస్తే తిరుగుతుంది కదా, నా పేరు కనపట్ల, అందుకని ఆన్ చేయకండి. మరి ఇప్పుడు నువ్వు ఫ్యాన్ ఇచ్చింది ఎందుకు? అలాగే ఉండి అలా ఉంటే కనపడుతుంది. కనపడ్డానికా రెక్కలు తిరగడానికా? కొందరు చేసే దానాలు ఎలాగే నిజంగా ప్రజలు బాగుపడాలని చేయరండి, వాళ్ళ కీర్తి రావాలని చేస్తారు. ఇదే సాత్విక అహంకారం. ఈ మూడు అహంకారాలు ఉండగా భగవంతుడు కనపడ్డు. సత్వరజస్తమో గుణాలకు అతీతంగా మనం ఆలోచించగలిగితేనే భగవద్ దర్శనం అవుతుంది. అందుకే విష్ణుమూర్తి ఈ పద్యం అయ్యాక లక్ష్మీదేవి అయిన పాపం వాడు ఏదో ఏడుస్తున్నాడు, నువ్వు ఉందుకో ఇంకో ఆట, వాడి సంగతి నీకు తెలియదు, మనకి బోల్డు పని ఉంది, ఇంకా రేపు పొద్దున్న ఆరున్నరకు వద్దాం, రేపు సాయంత్రం ఆరింటికి శంకర మఠానికి వద్దాం, అంతవరకు పని లేదు. అంచేత విష్ణుమూర్తి తన రాకనే ఇరవై నాలుగు గంటలు కాదు ఇరవై రెండు గంటలు, మళ్ళీ రేపు ఆరింటికి కలుస్తాం కదా, వాయిదా వేసుకున్నాడు ఖచ్చితంగా. అందుకని మనం రేపు ఖచ్చితంగా ఇరవై రెండు గంటల తర్వాత రేపు సాయంత్రం ఆరు గంటలకు కలుద్దాం. అంతవరకు తెలుగులో మాట్లాడదాం.
ధన్యవాదాలు గురుగారు. భక్తులందరికీ చిన్న విజ్ఞప్తి అండి. శ్రీ ఆనంద సంస్థల తరపున నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం రేపు సాయంత్రము గురువుగారు ఇప్పుడే చెప్పినట్లు అలా వైకుంఠపురం నుంచి శ్రీ మహావిష్ణువు రేపు సాయంత్రం ఆరు గంటలకి ఈ ప్రాంగణానికి వచ్చేస్తారు కాబట్టి ఈ రోజు కార్యక్రమంలో భాగంగా శ్రీ ఉప్పులూరి సుబ్బారావు గారు, ఉప్పులూరి రమ దంపతులు శ్రీ నరసింహారావు గారి దంపతులకి శాలువా కప్పి సత్కరిస్తున్నారు.
ఇలాగే ఇలాగే భక్తులందరూ రేపు ఎల్లుండి కూడా విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మా ఆనంద సంస్థల తరపు నుంచి కోరుకుంటున్నాం.